ఉన్నారా మీరు?
కొంచెం వాల్యూమ్ తగ్గి, వాల్యూ తగ్గిస్తే మాస్టర్ తగ్గి, మాస్టర్ తగ్గి, మాస్టర్ తగ్గి లాస్ట్లో.
మరి నేను నీతో పాటు చర్చికి రావాలనుకుంటున్నానయ్యా.
తొందర రా బేటా. ఎవరు నాన్న వాయిస్ అది? మీకేమైనా వాయిస్ వినిపిస్తుందా? ఏం వాయిస్ అది? ఎవరైనా కనిపించినారా మీకు? ఎవరు? నాకు కనపడట్లే. ఎవరు వచ్చారు? నాకు కనిపించట్లే కదరా. అయ్యా, ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు నాన్న? నాకు కనిపించట్లే.
అన్నయ్య.
చెప్పు నాన్న, చెప్పు.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
Good morning. ఇది గుడ్ మార్నింగా? గుడ్ మార్నింగా? ఇప్పుడు ఏంటిది మరి? గుడ్ ఆఫ్టర్నూన్ రా.
అయ్యో అయ్యో, సారీ అన్నయ్య. గుడ్ ఆఫ్టర్నూన్ అన్నయ్య.
Good afternoon.
అన్నయ్య బాగున్నావా?
నేను బాగున్నా, నువ్వు బాగున్నావా?
బాగున్నాను అన్నయ్య. ఏ ఊరు అన్నయ్య ఇది?
ఏ ఊరు నాన్నది? చింతపల్లి.
చింతకాయల పచ్చడి అంతేనా అన్నయ్య?
చింతకాయల పచ్చడారా? మరేంటిది? మెల్లగా మెల్లగా అందరు ఒకటేసారి. ఏం కూర? చింతపల్లి.
చింతపండు అన్న, పండు కాదా?
కూర్చోవాలి అందరు, కూర్చోవాలి నన్ను, కూర్చోవాలి. చింతపండా మీ ఊరు పేరు? ఏం పేరు? చింతపల్లి.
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 వావ్, బాగుందిరా. మా దగ్గర ఒక ఊరి పేరు ముష్టిపల్లి.
అవును, ఇంతకీ నీ పేరు ఏం పేరు మరి? మా ఊరు పేరు అడుగుతున్నావు కానీ నీ పేరు చెప్పట్లేదు.
నా పేరు అన్నయ్య, నా పేరు స్వీటీ అన్నయ్య.
ఆహా, ఏం పేరు అంటారా? మా పేరు ఏం పేరు?
అన్నయ్య, ఈ అన్నయ్య కూడా స్వీట్ లాగా స్మార్ట్గా ఉన్నాడు. ఈ అన్నయ్య ఏమో కాజాలాగా సన్నగా ఉన్నాడు.
స్వీట్ చెప్పు స్వీటీ.
అన్నయ్య. మా తమ్ముడు కూడా వచ్చిండు అన్నయ్య.
వాళ్ళ తమ్ముడు కూడా వచ్చిండంటరా? తమ్ముడు పిలుద్దామా? తీసుకొని రా నాన్న, తీసుకొని రా స్వీటీ.
అక్క అక్క వస్తున్నా అక్క, బాత్రూంలో ఉన్నక్క.
ఎక్కడున్నాడు రా వాడు? ఏం చేస్తా?
అన్నయ్య వాడు బాత్రూంలో ఎందుకుండో తెలుసా అన్నయ్య?
ఆ స్వీటీ చెప్పు. ఎందుకుండు?
వాడు పొద్దున
పొద్దున
80 ఇడ్లీ తిన్నాడు.
ఎన్ని ఇడ్లీలు?
80 ఇడ్లీలు.
ఎన్నంట? 80 ఇడ్లీలు తింటే ఎవరన్నా ఉంటారా? రే నీ చేతులు ఏంట్రా వెనకకేసుకుంటున్నావు? క్యూట్ ఉన్నవరా నువ్వు?
అన్నయ్య అన్నయ్య నా పేరు,
చెప్పురా, చెప్పు. నీ పేరు?
అక్క పేరు స్వీటీ అన్నయ్య, నా పేరు నాటి అన్నయ్య.
అవును. నీ పేరు ఏం పేరు అర్థమైందా మీకు? వాడి పేరు నాటి. ఎందుకు నువ్వు అల్లరి చేసావా బాగా?
నేను ఎక్కువ స్వీట్లు తింటాను కాబట్టి నాకు స్వీటీ అని పేరు పెట్టిరు. నేనేమో నాటిగా ఉంటాను కాబట్టి నాటి అని పేరు పెట్టారు. అల్లరి అల్లరి చేస్తానంట నేను. మా ఊరి పేరా? మా ఊరి పేరు, ఏయ్ నువ్వు మంచి కూర్చో. మీరు మంచి కూర్చుంటే చెప్తా, లేకపోతే కొరుకుతే ఒక్కొక్కళ్ళే. అన్నయ్య
చెప్పు నాటి.
మా ఊరి పేరు కోటి.
మీ ఊరి పేరు ఏం పేరు? భలే ఉందిరా మీ.
హైదరాబాద్లో కోటి సెంటర్ అంటారు, మాది కోటి.
అవునా?
స్వీటీ నాటి, మాదేమో కోటి.
స్వీటీ నాటి, మీ ఊరి పేరు కోటి. భలే ఉందండి. మరి మీ మమ్మీ డాడీ పేర్లు ఏం పేర్లు?
మా మమ్మీ పేరు అన్నయ్య,
ఏం పేరు మీ మమ్మీ పేరు ఏం పేరు?
మా మమ్మీ పేరు బ్యూటీ.
అయ్యా, స్వీటీ నాటి కోటి బ్యూటీయా మీ మమ్మీ పేరు?
ఎందుకంటే అన్నయ్య మా మమ్మీ మా కోసం పొద్దున్న నుంచి రాత్రి పడుకునేదాకా పనిచేస్తూనే ఉంటుంది.
ఎందుకు?
రోజు ఒక టిఫిన్, ఇడ్లీలు, దోశలు, పూరీలు, బోండాలు, ఉప్మా అన్న నీకు కూడా అన్నీ చేస్తుంది కదా.
అవునా? అవును.
అక్క నువ్వు అన్నని పిలిచి పెడితే నాకు తక్కువ అవుతుంది అక్క.
అసలే
ఇగో ఈ అన్న పక్కకు ఉన్నాడు, ఈయన కొంచెం తింటాడు, నాకు పెట్టు, ఈయన పిలిచి పెడదా. అక్క అక్కడ ఇంకా లావన్న ఉన్నాడు టీవీ అన్న, ఆయన అస్సలు పిలవద్దు, ఎందుకంటే మొత్తం ఆయనే తింటాడు మళ్ళా. అన్న నువ్వు మా ఇంటికి భోజనానికి రా, అటుకులు ఉప్మా చేసి పెడతా.
స్వీటీ, మీ మమ్మీ పేరు బ్యూటీ కదా?
అన్నయ్య. అవునన్నయ్య.
వీడి పేరు నాటి. Sorry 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 sorry. మరి మీ డాడీ పేరు ఏం పేరు?
మా డాడీ పేరు అన్నయ్య,
మీ డాడీ పేరు
మా డాడీ పేరు డ్యూటీ.
డ్యూటీయా?
అవును.
డాడీ పేరు డ్యూటీ ఉంటుంది ఏంటి నాన్న?
ఎందుకంటే అన్నయ్య, మా డాడీ మా కోసము రోజు పొద్దున్నే డ్యూటీ పోతాడు.
ఎందుకు? అవునా? డ్యూటీకి పోతాడని మీరు డ్యూటీ అని పెట్టిరా పేరు?
అవునన్నయ్య. అంటే మాతో మాట్లాడు కలవడు. పొద్దున్నే మేము ఎర్లీ మార్నింగ్ 9 o'clock లేస్తాం.
Early morning
9 o'clock.
9 early morning అన్నారు నాన్న దాన్ని. ఎర్లీ మార్నింగ్ అంటే 6 o'clock అనమాట.
అమ్మో, అప్పుడు ఎవరైనా లేస్తారా?
ఈరోజైతే మేమందరం 5 o'clock లేచి ప్రార్థన చేసుకున్నాం తెలుసు. సైలెంట్గా ఉండాలండి, లేదంటే వెళ్ళిపోతారు వాళ్ళు.
అన్నయ్య వీడు నిద్రపోతానయ్య.
చెప్పు స్వీటీ,
స్కూల్కైనా లేటుగా లేస్తాడు, చర్చికైనా లేటుగా లేస్తాడు.
నువ్వు లేట్గా లేస్తావా నాటి?
అవునన్నయ్య.
అట్లా లేవచ్చా మరి?
అంటే నాకు ఫోన్ పట్టుకుంటా రాత్రి 11 అవుతుంది.
మీరందరు రాత్రి ఎప్పుడు నాన్న పడుకునేది? వీడంటే నైట్ ఫోన్ చూసుకుంటే 11 o'clockకి పడుకుంటాడట. మీరు కూడా అట్లనే పడుకుంటారా? అట్లా పడుకోవచ్చా? అగో మా పిల్లలందరూ చెప్తున్నారు అట్లా పడుకోవద్దంట.
సరే అన్నయ్య, నేను ఇప్పటి నుంచి మంచిగుంటాను.
ఇప్పటి నుంచి నాటి మంచిగా ఉంటాడంట. మీరందరు కూడా మంచిగా ఉంటారా? వాళ్ళందరూ కూడా మంచిగా ఉంటారంట.
అన్నయ్య, వీళ్ళంతా ఎక్కడికి వచ్చారు అన్నయ్య?
మీరందరూ ఎక్కడికి వచ్చినారు? ఎక్కడికి? చర్చికి అంటారు కొంతమంది, కొంతమంది ఏమో సండే స్కూల్కి అంటున్నారు ఈరోజు.
నిన్నే అయిపోయిందా సండే?
అవును, మరి ఈరోజు సండే కాదుగా, మరి సండే స్కూల్ ఎట్లయితుంది? కొంతమంది
అయితే అన్నయ్య
నేర్చుకుంటారు. చెప్పండి.
మరి నేను ఒక పాట నేర్పినా? అక్క ఏ పాట నేర్పిస్తావు అక్క? అదేరా ఎస్ఐ దగ్గరకు వస్తావా పాడదాం. సరే అక్క. ఎస్ఐ దగ్గరికి వస్తావా వస్తావా, ఎస్ఐ దగ్గరికి వస్తావా వస్తావా వస్తావా, మంచోడంటారు నిన్ను, ప్రేమిస్తారు నిన్ను, అడిగిందల్లా ఇస్తారు, స్నేహం చేస్తారు. అక్క సైతాన్ దగ్గరికి వెళ్తే, సైతాన్ దగ్గరికి వెళ్తావా వెళ్తావా వెళ్తావా, సైతాన్ దగ్గరికి వెళ్తావా వెళ్తావా వెళ్తావా, పిచ్చోడంటారు నిన్ను, రాళ్లతో కొడతారు నిన్ను, చీపో అంటూ అందరి నుంచి దూరం చేస్తారు. అక్క అయితే నేను సైతాన్ దగ్గరికి వెళ్ళను.
ఎస్ఐ దగ్గరికి వెళ్తావా వెళ్తావా వెళ్తావా, ఎస్ఐ దగ్గరికి వస్తాను వస్తాను వస్తాను.
ఏసయ్య దగ్గరికి వస్తే ఏమవుతుందంట? మంచోడు అంటారు మనల్ని. ఏసయ్య దగ్గరికి వస్తే అందరూ మనల్ని ప్రేమిస్తారు. అదే సాతాన్ దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, అందరు మనల్ని ఏమంటారు? పిచ్చోడు అంటారంట మనల్ని సాతాన్ దగ్గరికి వెళ్తే. సాతాన్ దగ్గరికి వెళ్తే రాళ్లతో కొడతారు. అర్థమైందా? అందరు మరి ఏసయ్య దగ్గరికి వస్తారా, సాతాన్ దగ్గరికి వెళ్తారా? మళ్ళీ మనం కూడా పాడదాం ఈసారి. ఏసే దగ్గరికి వస్తావా వస్తావా వస్తావా, మంచోడు అంటారు నిన్ను, ప్రేమిస్తారు నిన్ను, మంచోడు అంటారు నిన్ను, ప్రేమిస్తారు నిన్ను, అడిగిందల్లా ఇస్తారు, స్నేహం చేస్తారు, అడిగిందల్లా ఇస్తారు, స్నేహం చేస్తారు.
నిన్ను ప్రేమిస్తారు నిన్ను, అడిగిందల్లా ఇస్తారు స్నేహం చేస్తారు, అడిగిందల్లా ఇస్తారు స్నేహం చేస్తారు.
సాతాన్ దగ్గరికి వెళ్తావా వెళ్తావా వెళ్తావా, పిచ్చోడు అంటారు నిన్ను, రాళ్ళతో కొడతారు నిన్ను, చీపో అంటూ అందరూ నిన్ను దూరం చేస్తారు.
అన్నయ్య, మీ పిల్లలు చాలా మంచోళ్ళు అన్నయ్య.
చెప్పు స్వీటీ. అవును, చాలా మంచోళ్ళు మా పిల్లలు. Thank you చెప్తున్నారు నాన్న, నువ్వు వాళ్ళ కాంప్లిమెంట్ ఇస్తుంటే.
Good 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 good. మరి అన్నయ్య, నాకు స్కూల్లో 100కి 95 మార్క్స్ వస్తాయి అన్నయ్య.
చెప్పు స్వీటీ. 100కి 95 మార్క్స్ వస్తాయంట స్వీటీకి.
అన్నయ్య నాకు 90 వస్తాయి అన్నయ్య.
నీకెన్ని వస్తాయి?
19
19ఆ? ఎన్ని వస్తాయి మళ్ళీ ఒకసారి చెప్పు మాకు
19
కొంచెం గట్టిగా.
19
ఎన్ని వస్తాయంట? నీ మార్క్స్ మాకే అర్థం కావట్లేరా? 100
19.
ఎన్నంట? 19 వస్తాయి ఎవరికైనా 100కి? మా నాటికి ఒక్కడికే వస్తాయి.
అంటే 1 పక్కన 9 పెడతారు కదా, అది నా మార్క్స్.
ఆహా, 19 మార్క్స్ వచ్చినాయా నీకు?
అవునన్నయ్య,
అక్కకి ఎన్ని వచ్చినాయి మరి?
95.
95కి 19కి ఎంత తేడా ఉందో తెలుసా? 100కి 19 తెచ్చుకుంటారా మనం? అట్లా తెచ్చుకోవచ్చా? మంచిగా చదువుకోవాలి కదా. స్వీటీ చదువుకొని 95 మార్క్స్ తెచ్చుకుంటుంది 100కి.
అంటే అన్నయ్య నేను క్రికెట్ ఎక్కువ ఆడతానయ్యా.
చెప్పు నాటి. ఆహా, ఇంకా
చర్చికా ఎప్పుడో ఒకసారి వస్తా.
చర్చి.
ఒరేయ్, అలా కాదు నాన్న, ఇప్పుడు మనకు టైం ఉన్నప్పుడే చర్చికి వెళ్ళాలి నాన్న. ఇంకా రానున్న రోజుల్లో చర్చికి వెళ్ళని చాలా మంది తెలుసా, అందరు కూడా కష్టాలు వచ్చే రోజులు. మనం యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. అవునా అక్క? మంచి మార్కులు తెచ్చుకోవడానికి, మంచి పిల్లవాడిగా ఉండడానికి తప్పకుండా చర్చికి వస్తానక్క. పాటలు నేర్చుకుంటా నేర్చుకోవడం, వాక్యం నేర్చుకోవడమే, మనసు మార్చుకోవాలని చెప్పనయ్యా.
మనమందరం పాటలు నేర్చుకున్నాం, వాక్యం నేర్చుకున్నాం కదా ఇవాళ. అదొక్కటి నేర్చుకుంటే సరిపోతుందా? మన మనస్సు కూడా మార్చుకోవాలి కదా. మరి నువ్వు యేసయ్యని నీ పాపాలు ఒప్పుకొని యేసయ్యని స్వీకరించినావు సొంత రక్షకునిగా?
లేదన్నయ్యా, నువ్వు చెప్తే చెప్తా.
సరే సరే. ఇప్పుడు మన నాటి దేవుణ్ణి స్వీకరిస్తాడు, యేసయ్యని స్వీకరిస్తాడు, ప్రార్థన చేస్తాడు. యేసయ్య నేను పాపిని.
ఏసయ్యా,
నేనంటే అభిషేకన్న కాదురా, నేను ఆల్రెడీ పాపాలు ఒప్పుకున్నా, దేవుణ్ణి స్వీకరించిన, బాప్టిజం కూడా తీసుకున్నా. నువ్వు అర్థమైందా? నేనంటే నేను కాదు, నువ్వు చెప్పాలి, ఓకేనా?
సరే అన్నా.
యేసయ్యా నేను పాపిని.
ఏసయ్యా, ఈయన పాపి.
నేను కాదురా.
ఏంటన్నా వీళ్ళు నాలాగానే అల్లరి చేస్తారు?
అవునుగా, వీళ్ళందరూ కూడా అల్లరి చేస్తున్నారుగా, మంచి పిల్లలు.
Monkey fellows.
యేసయ్యా నేను పాపిని.
యేసయ్యా నువ్వు పాపి.
ఎందుకు నవ్వుతున్నారా? యేసయ్య పాపియా? ఒక్క పాపం అన్నా చేసిండు యేసయ్య? ఒక్కటి, సగం.
అన్నా, ఒక్క పాపం కూడా చేయలేదు యేసయ్య.
ఒక్కటి కాదు, సగం కూడా చేయలే యేసయ్య పాపం అసలు.
ఆయన అంత మంచోడా?
చాలా పరిశుద్ధుడు.
మాటల్లో,
మాటల్లో పరిశుద్ధుడు, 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 మంచోడు.
చూపుల్లో, క్రియల్లో, జీవితంలో
ఆయనకు మించిన వారు ఎవ్వరు లేరు.
అంత మంచి ఆయన మన కోసం చనిపోయిండు అన్నా.
అవును నాటి, మన కోసం సిలువ పైన మరణం పొందిండు. మన పాపాలన్నీ ఆయన మరణంతో కడిగేసిండు కదా. నమ్ముతున్నారా మీరందరూ? మరి యేసయ్యని పట్టుకొని పాపి అంటే నవ్వుతారా? చెప్పండి, యేసయ్య పాపి కాదని చెప్పండి నాటికి. అట్లా అనొద్దు నాటి.
సారీ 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 సారీ, నీ పెళ్ళికి నా డొక్కులారి.
అది కాదు నాటి, మనం యేసయ్యని స్వీకరిస్తావు మరి నువ్వు? యేసయ్య నేను పాపిని, నన్ను క్షమించండి, నా హృదయంలోకి రండి, ఆమెన్.
యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించండి, నా హృదయంలోకి రండి, ఆమేన్. అన్నయ్య చాలా సంతోషంగా ఉందన్నయ్య.
నువ్వు ఏసయ్యని స్వీకరించినావు కదా, ఇప్పుడు ఏసయ్య నీ హృదయంలోకి వచ్చిండు కాబట్టి అంత హ్యాపీనెస్ అన్నమాట ఇప్పుడు.
అన్నా thank you అన్నయ్య, మా నాటి కూడా ఏసై నమ్ముకునేలా చేశావు. వాడు అల్లరి చేయకుండా సండే సండే వాడిని సండే స్కూల్కి తీసుకొచ్చే బాధ్యత నాదన్నయ్య.
Very good Sweety. మీరందరూ కూడా సండే స్కూల్కి వస్తారా మరి? యాకోబన్న సండే స్కూల్ అవుతుంది ఇక్కడ ఎవ్రీ సండే. టైమింగ్స్ ఏంటి? మార్నింగ్ 9 o'clock నుంచి 10 o'clock వరకు ఎవ్రీ సండే రావాలి నన్ను అందరూ. వస్తారా? వస్తా అన్నయ్య అన్న వాళ్ళు చేతులు లేపండి. మా పిల్లలందరూ కూడా వస్తా అన్నారు స్వీటీ.
అన్నయ్య
వీళ్ళందరూ కూడా సండే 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 స్కూల్కి వస్తారంట.
వాడికి అర్జెంటు బాత్రూమ్ డ్రచ్చిపోయింది అన్నయ్య.
అవునా? పొద్దున 80 ఇడ్లీలు తిన్నాడు కదా, అటనే ఉంటుంది అప్పుడప్పుడు.
అవునన్నయ్య. తిండిపోతులు మంచోళ్ళు కాదు కదన్నయ్య.
అవును, తిండిపోతులు మంచోళ్ళు కాదు, వాళ్ళు కూడా మంచోళ్ళు కాదు, నిద్రపోతులు కూడా మంచోళ్ళు కాదు.
సోమరిపోతులు, నిద్రపోతులు, దున్నపోతులు, వదరబోతులు, దున్నపోతులు ఇలా అంతా మంచోళ్ళు కాదు కదా.
కాదు.
మంచిగా నాలాగా గుడ్ గల్లా ఉండాలి.
అవును, మా స్వీటీ గుడ్ గర్ల్.
ఏంటి నన్నే చూస్తున్నారు అందరూ? నా జుట్టు బాగుందా? నా డ్రెస్ బాగుందా? మా తమ్ముడు వాడు కూడా మంచిగా ఉండాలని ప్రేయర్ చేయండి, సరేనా?
పండు కుసోరా కుసో.
చేస్తా చేస్తా. సరే కానీ నన్ను ఏమైనా ప్రశ్నలు అడుగుతారా? నేను చెప్తాను. అడగండి, ఏమడగండి?
ఏమైనా క్వశ్చన్స్ అడగండి స్వీటీని. నువ్వు ఏ క్లాస్ స్వీటీ?
నేనా 36.
36 ఏంటి నాన్న? 36 ఏంటిది?
అంటే 3వ తరగతి 6 సార్లు చదివిన.
ఇందాకనే కదా స్వీటీ 95 మార్క్స్ వస్తాయన్నావు.
అయ్యో అయ్యో, నాకంతా ఆ నాటి మనసు వచ్చేసింది. సారీ అన్నయ్య, ఇక వస్తానన్నయ్య, బాయ్, లేట్ అవుతుంది. Tata
bye Sweety, bye చెప్పండి అందరు.
tata, see you, tata, bye bye, see you, tata tata tata, bye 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 bye
Tata, see you, tata, bye Sweety.
bye bye.